అందరికీ నమస్కారం. Kolli Raghuram Reddy సీనియర్ ఐపీఎస్ అధికారి. మన గత 2 రోజులుగా ఈ అధికారి గురించే మాట్లాడుకుంటున్నాం. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గెలిచిన తర్వాత చంద్రబాబు గారి 5 ఏళ్ల పాలన మీద విచారణ చేయాలని చెప్పి ఒక సిట్ని ఏర్పాటు చేశారు. అంటే ఆ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని ఏర్పాటు చేశారు. దానికి హెడ్గా ఉన్నటువంటి వ్యక్తే ఈ Kolli Raghuram Reddy. ఈయన సిట్కి అపాయింట్ చేసిన తర్వాత ఈయనకి ప్రమోషన్ కూడా వచ్చిందనుకోండి. అయితే దాంతోపాటు విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్తో పాటు డ్రగ్ కంట్రోల్లో కూడా ఈయనకి అపరిమిత అధికారాలను జగన్మోహన్ రెడ్డి కట్టబెట్టడం జరిగింది. ఇప్పుడు తాజాగా నిన్న చంద్రబాబు గారి ఇన్నర్ రింగ్ రోడ్డుకు సంబంధించిన కేసు ఫైల్స్, అలాగే అందులో హెరిటేజ్కి సంబంధించిన కొన్ని పత్రాలు కూడా ఉన్నాయి. వాటిని సిట్ కార్యాలయంలోనే ఈ కొల్లు రఘురామరెడ్డి వ్యక్తిగత సిబ్బంది తగలబెట్టిన ఘటన మనందరం చూశాం. అయితే ఎందుకు తగలబెట్టారు, ఏం తగలబెట్టారు అనేది ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే టీడీపీ అనుమానాలను బలపరుస్తూ ఇప్పుడు ఈ కొల్లు రఘురామరెడ్డిని అస్సాంకు బదిలీ చేయటం జరిగింది. అంటే ఎలక్షన్ కమిషన్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఐపీఎస్ అధికారిని ఇప్పుడు ఎన్నికల నేపథ్యంలో అస్సాంకు అయితే బదిలీ చేయడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా గట్టిగా షాక్ ఇచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి తొత్తుగా వ్యవహరిస్తున్న నేపథ్యంలో ఈరోజు ఎన్నికల కమిషన్ చర్యలు తీసుకుని ఈయన్ని అస్సాంకు అయితే బదిలీ చేయడం జరిగింది. ఎప్పుడైతే అస్సాంకు బదిలీ అయ్యాడు అని తెలిసిందో వెనువెంటనే ఏం చేశాడంటే ఈయన దగ్గర ఈయన హయాంలో జరిగినటువంటి ఈ కేసు ఫైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో అనుమానాస్పదంగా ఉన్నవి ఏ ఫైల్స్ అయితే దొరికితే తమకు ఇబ్బందిగా మారుతుందనుకున్నారో వాటి మొత్తాన్ని, అది ఫోర్జరీ ఫైల్స్ కావచ్చు, దొంగ ఫైల్స్ కావచ్చు, లేదా ఇంకోటి కావచ్చు, వాటి మొత్తాన్ని కూడా నిన్న డిస్ట్రాయ్ చేసే ఆ విధానంలో భాగంగా కాల్చివేయటం జరిగింది. అంటే రేపు ఈయన అస్సాం వెళ్తాడు, ఈయన మళ్ళీ తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ప్రభుత్వం మారిపోద్ది, అసలు ఈయన వస్తాడో రాడో కూడా తెలియదు అనుకుంటే అది వేరే విషయం. ఖచ్చితంగా ప్రభుత్వం మారద్ది. ప్రభుత్వం మారిన వెను వెంటనే ఏం చేస్తుంది, ఈ తగలబెట్టిన ఫైళ్ల మీద విచారణ చేస్తుంది. అలాగే గతంలో చంద్రబాబు గారి మీద పెట్టినటువంటి అక్రమ కేసులకు సంబంధించి ఏదైతే తప్పుడు సాక్ష్యాలు సృష్టించే ప్రయత్నం చేశారో దాని మొత్తం మీద కూడా డీప్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అలా జరిగినప్పుడు దొరకకుండా ఉండటం కోసం ఈ కొల్లు రఘురామరెడ్డి అనే సీనియర్ ఐపీఎస్ అధికారి నిన్న చంద్రబాబు గారి మీద పెట్టిన కేసులకు సంబంధించిన పత్రాలు మొత్తం కూడా కాల్చివేసే ప్రయత్నం జరిగింది. కాల్చివేసి అడ్డంగా దొరికిపోవటమే కాకుండా సమర్థించుకునే ప్రయత్నం చేశారు. వాస్తవానికి ఒక ఐపీఎస్ అధికారి ఏదైనా ఒక పని చేసినప్పుడు మీడియాలో కథనం వస్తే వివరణ ఇవ్వాలి. ఈయన ఏం చెప్పాడంటే నిన్న ఏదైతే ప్రింటర్లు ఉన్నాయో, జిరాక్సులు తీసే ప్రింటర్స్ ఉన్నాయో అవి హీట్ ఎక్కటం వల్ల పేపర్స్ అన్నీ కూడా అందులో స్ట్రక్ అయిపోవటం వల్ల ఆ కొన్ని పేపర్లు నలిగిపోయాయి. అలాగే ప్రింట్ సరిగ్గా లేకపోవటం వల్ల కొన్ని పేపర్లు మొత్తంగా మేము కాల్చడం జరిగింది తప్ప అందులో ఎటువంటి కాంట్రవర్సీ లేదని చెప్పారు. సరే, ఇలా వివరణ ఇచ్చుండుంటే బాగుండేది. దీనికి ఇంకో పదం వాడాడు ఆయన, ఏమని, ఎల్లో మీడియాలో వస్తున్నట్టుగా. ఎల్లో మీడియాలో రావటం ఏంటి? ఈయన ఒక అధికారా లేకపోతే ఒక రాజకీయ నాయకుడా?
ఒక అధికారి ఎల్లో మీడియా, బ్లూ మీడియా అనే పదాలను వాడొచ్చా? వాడకూడదు కదా. మరి నువ్వు ఒక సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్ అయి ఉండి 5 ఏళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేస్తున్నావు. నువ్వు ఈరోజు ఆయన భాషలోని ఎల్లో మీడియా అనేది ఎవరి భాష? Jagan భాష, ycp నేతల భాష. మరి నువ్వు ycp నేత కాకపోతే ఎల్లో మీడియా అనే పదాన్ని ఎలా వాడావు? మీడియాలో వచ్చే కథనాలు అంటే సరిపోద్ది కదా. ఎల్లో మీడియా అంటే నీ సిట్ ఆఫీసులో ఎల్లో మీడియా దూరి వీడియోలు తీసిందా? కాదు కదా. నీ ఆఫీసులో పనిచేసే సిబ్బంది ఆ వీడియోలు తీసి బయటకు వదిలారు. ఆ తీసి ఆ మొత్తం కాల్చటాన్ని వీడియోలు ఫోటోలు తీసి పంపమని చెప్పింది కూడా నువ్వే కదా. మరి ఎల్లో మీడియా అని మాట్లాడినప్పుడే అర్థమైపోయింది ఈయన ycp ఒకరితో పుచ్చుకున్నాడు ycp తరపున. ఇంకా నయ్యో ఒప్పుకున్నాడు, కాల్చామని ఒప్పుకున్నాడు. అబ్బేబే లేకపోతే మాకు సంబంధం లేదనే వాడు. ఎందుకంటే ఆ వీడియోల్లో అన్నీ స్పష్టంగా కనపడుతున్నాయి, కేసులకు సంబంధించి కానీ అవి కానీ. నిజంగా ఏదైనా ఒక కేసుకు సంబంధించిన పత్రాలను డిస్ట్రాయ్ చేయాలి అంటే దానికి ఒక పంచనామా లాగా నిర్వహించాలి. దాని ఆధారాలన్నింటినీ అంటే ఏమేమి ఉన్నాయి, వేటిని తగలబెడుతున్నారు, ఎందుకు తగలబెడుతున్నారు అనేది డీటెయిల్డ్గా రాసి దాని మీద సంతకాలు చేసి పై అధికారుల అప్రూవల్ తీసుకుని అప్పుడు నువ్వు దాన్ని డిస్ట్రాయ్ చేయాలి. ఒక కేసుకు సంబంధించిన ఫైల్స్ డిస్ట్రాయ్ చేయాలన్నా కానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. ఇష్టం వచ్చినట్టు ఏదో మూల ఉన్నాయి కదా చెత్త తీసుకెళ్ళి కాల్చేస్తానంటే కుదరదు, దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది. మరి ఐపీఎస్ నువ్వెలా చదివావు, ప్రొసీజర్ తెలియదు నువ్వెలాగ ఐపీఎస్ ఆఫీసర్ అయ్యో అంటే అసలు మ్యాటర్ అది కాదు. ఏంటి అసలు మ్యాటర్ అంటే ఈయన అస్సాం బదిలీ చేశారు, వెళ్ళేటప్పుడు ఆధారాలు మిగల్చకుండా మొత్తం కాల్చివేయాలనే తొందరలో నిన్న కాల్చివేస్తూ అడ్డంగా దొరికిపోయాడు. అడ్డంగా దొరికిపోవటమే కాకుండా ప్రింట్ సరిగ్గా రాలేదు, మిషన్లో ఇరుక్కుపోయాయి. ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అయ్యారు? ఒకవేళ నిజంగా ప్రింటింగ్ మిషన్లో ఒక పేపర్ ఇరుక్కుపోతే అదేమవుద్దంటే ఉండలాగా నలిగిపోద్ది, దాన్ని తీసేటప్పుడు కూడా బయటికి రాదు. మొత్తం ఏంటంటే లోన మిషన్కి చుట్టుకుపోతాయి. వాటి మిషన్ను ఓపెన్ చేసి మనం తీస్తే కాగితాలు బయటకు వస్తాయి, బట్ అవన్నీ నలిగిపోయి ఉంటాయి. బట్ నేను ఏమీ ఉండలాగా నలిపేసిన కాగితాలు ఏమీ లేవే. రెండు, ప్రింటింగ్ సరిగ్గా రాలేదన్నారు. ఒక పేపర్ ప్రింట్ రావట్లేదంటే ఒక పేపర్ చూస్తాం, రెండు పేపర్లు చూస్తాం, మూడు పేపర్లు చూస్తాం. వందల పేపర్లు ఎందుకు ప్రింట్ తీశారు? ప్రింట్ రావట్లేదని మీరే అన్నారు కదా. మరి ప్రింటింగ్ సరిగ్గా రావట్లేదని తెలిసినప్పుడు వందల పేపర్లు ఎలా తీశారు బయటికి? ఏదైనా ఒక పేపర్ రెండు పేపర్లు తీసినప్పుడైనా మనకు అర్థం కావాలిగా, ఓ ప్రింటర్లో ఇంక్ అయిపోయింది, ఆ ప్రింట్ సరిగ్గా రావట్లేదు, ఇంకు పోసి ప్రింట్ తీయాలనే కనీస ఇంగిత జ్ఞానం ఉండాలి కదా. మరి అది ఎలాగా లేకుండా పోయింది? పైగా మీరు చెప్పింది కూడా అది కూడా అబద్ధమే. ఎలాగా నిన్న వీడియోలో చాలా స్పష్టంగా కనపడుతుంది ఇంకుతో, ఆ heritage పత్రాలు చాలా స్పష్టంగా వచ్చాయి, అయ్యయ్యో కొన్ని బ్లర్ అయ్యాయని ఏదో రకరకాలు చెప్పారు, బట్ అవేమీ లేవు అందులో. అంటే తప్పించుకునే ప్రయత్నంలో భాగంగా గతంలో చూడండి ఏదో రథం తగిలిపడిపోతే తేనెటీగలు అన్నట్టుగా ఇప్పుడు ఎందుకు తగలబెట్టారంటే ప్రింటర్ ప్రాబ్లం వల్ల వచ్చినటువంటి పత్రాలు అవి. సో ఈ రకంగా తప్పించుకునే ప్రయత్నం చేశాడు ఆయన. సో ఈరోజు దానికి సంబంధించిన వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. సో ఇక్కడ చూడొచ్చు, స్టేట్ నుంచి కొల్లి అవుట్ అని చెప్పి ఇక్కడ ఒక వార్త వచ్చింది. దీనికంటే ముందు ఇది ఇక్కడ తగలబెట్టేశారు. ఎన్నికల ముందు సిఐడి ఘనకార్యం, తాడేపల్లి సిట్ ఆవరణంలో కీలక పత్రాల దహనం, heritage డాక్యుమెంట్ ప్రతులుగా గుర్తింపు. ఇందాక ఆయన ఏదో అన్నాడు కదా, పత్రాలు సరిగ్గా రాలేదు, ప్రింటింగ్ సరిగ్గా రాలేదు అని. చూడండి ఇక్కడ ఎంత స్పష్టంగా కనపడుతుందో. ఇక్కడ పత్రంలో heritage దానికి సంబంధించిన ప్రింటింగు చాలా స్పష్టంగా కనపడుతుంది. మరి వాటిని ఎందుకు డిస్ట్రాయ్ చేశారు? అవి బాగానే ఉన్నాయి. అందులో heritage పత్రాలు ఎందుకు వచ్చాయి? డిస్ట్రాయ్లోకి heritage పత్రాలు ఎలా వచ్చాయి? చంద్రబాబు గారి ఇన్నర్ రింగ్ రోడ్డు ఫైల్స్ ఎందుకు వచ్చాయి? రెండోది ఇక్కడ ఏంటంటే మనం ఆలోచించాల్సింది, ఇప్పుడు ఆ పత్రాలను ఆయన చెప్పిందే నిజం అని మీరు అనుకుంటే ఇప్పుడు ఆ పత్రాలు ఎందుకు జిరాక్స్ తీయాల్సి వచ్చింది? మొదటి పాయింట్. ఎందుకనంటే ఇప్పుడు ఈ కేసు ప్రస్తుతానికి హోల్డ్లో ఉంది, దీనికి సంబంధించి ఎటువంటి విచారణలు కూడా జరగట్లేదు. ఆ పత్రాలు ఇప్పుడు ఎవరికి సబ్మిట్ చేయాల్సిన అవసరం లేదు. మరి ఎందుకు వందల పత్రాలు జిరాక్స్ తీశారు మీరు ఇప్పుడు? అదే కేసు జరుగుతున్న సమయంలో అంటే కోర్టుకి ఇవ్వాలి లేకపోతే ఇంకో దానికి ఇవ్వాలని మీరు ప్రింట్లు తీశారంటే దానికి ఒక అర్థం ఉంది. ఇప్పుడు కేసు ఏం జరగట్లేదు కదా, మొత్తం స్టేల మీద ఉన్నాయి, హోల్డ్లో ఉన్నాయి కదా, మరి ఎందుకు పత్రాలు ప్రింట్ తీయాల్సి వచ్చింది? సో దీనికి కూడా సమాధానం చెప్పాలా? మీరు చెప్పిందే నిజమైతే దానికి కూడా సమాధానం చెప్పాలిగా. సో కేసును తప్పుదారి పట్టించేందుకని చెప్పి టీడీపీ ఫైరు, ప్రింట్కి సరిగ్గా రాలేక కాల్చేసామన్న సిఐడి, దానికి కూడా రూల్స్ ఉంటాయని మరిచిన వైనం. సో నేను ఇందాకే చెప్పా, ప్రింట్ సరిగ్గా రాకపోయినా దాన్ని డిస్ట్రాయ్ చేయాలన్నా దానికి రూల్స్ ఉంటాయి. ఇకపోతే అసలు విషయానికి వచ్చేద్దాం. స్టేట్ నుంచి కొల్లి అవుట్. ఎక్కడికి వెళ్ళాడు ఆయన? పోలీసు పరిశీలకుడిగా అస్సాంలో బాధ్యతలు వేశారంటే ఒక చిన్న రాష్ట్రంలో వేయడం జరిగింది. Jagan కు ఎన్నికల కమిషన్ మరో షాకు. వైసీపీకి అస్మదీయ ఐపీఎస్గా రఘురామిరెడ్డి సిట్ పేరుతో విపక్ష నేతల పైన గురి. అలాగే బాబును అరెస్టు చేసింది కూడా ఆయనే. విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో అపరిమిత అధికారాలు, ఔషధ నియంత్రణ విభాగం పైన కూడా ఆధిపత్యం. ఆ సమయంలోనే ఈ నారాయణకి సంబంధించిన ఈ మెడికల్ కాలేజీలు ఏదైతే ఉన్నాయో వాటిలో ఇన్స్పెక్షన్కి వెళ్ళటం, ఏదో అవకతవకలు జరిగాయని చెప్పి ఆరోపణలు చేయటం, ఆ సీసీ కెమెరాల రికార్డులన్నీ తీసుకోవటం, రకరకాల కుట్రలు అన్నీ కొన్ని రోజుల పాటు దాని మొత్తాన్ని కూడా డిస్టర్బ్ చేసే ప్రయత్నం చేసిన వ్యక్తి. బట్ ఏమీ దొరకలేదు, అందులో దొరక్క చివరికి చేసేది ఏమీ లేక వచ్చేసాడు అనుకోండి. సో అపరిమిత అధికారాలు కూడా కల్పించాడు జగన్మోహన్ రెడ్డి. రాగానే 13 జిల్లాల్లో ఎవరినైనా విచారించవచ్చు, ఎవరినైనా తీసుకురావచ్చు, ఎవరి మీదైనా చర్యలు తీసుకోవచ్చు. అలాగే కేవలం ప్రతిపక్ష నేతలే కాదు, ఎవరైనా పోలీస్ శాఖలో తోకజాడించి జగన్మోహన్ రెడ్డికి ఎదురు తిరిగితే, జగన్మోహన్ రెడ్డి ఆ నేతలు చెప్పినట్టు చేయకపోతే వాళ్ళను కూడా వేధించే ప్రయత్నం చేశాడు ఈ రఘురామ్ రెడ్డి. వాస్తవానికి 2014లో వైసీపీకి అనుకూలంగా పనిచేశాడు. అప్పుడు టీడీపీ విమర్శలు చేసింది, ఎలక్షన్ కమిషన్ ఫిర్యాదు చేసింది. టీడీపీ గెలవగానే కేంద్రానికి పారిపోయాడు. 5 ఏళ్ల పాటు రాష్ట్రం వైపు కూడా చూడాల. 5 ఏళ్ల తర్వాత వైసీపీ గెలవగానే మళ్ళీ ఇక్కడికి వచ్చి మళ్ళీ 5 ఏళ్ల పాటు ఇక్కడ సర్వీస్లో ఉన్నాడు. మళ్ళీ ఇప్పుడు వైసీపీ ఓడిపోద్దని తెలిసి ఏం చేశాడు, పత్రాలు మొత్తం కాల్చేసి పారిపోయే ప్రయత్నం చేశాడు. సో అస్సాంకి ఈయన వెళ్ళటమే కానీ మళ్ళీ తిరిగి రావటం ఉండదు, ఎందుకంటే ఈ మధ్యలో ఇక్కడ రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోద్ది, మళ్ళీ వెనక్కి వచ్చే దమ్ము ఉండదు ఆయనకి. రాకపోయినా వదిలిపెట్టరు.
ఈ ఐపీఎస్ ఆఫీసర్ ఇక్కడ నుంచి మళ్ళీ సెంట్రల్ సర్వీస్కి వెళ్ళినా వేరే స్టేట్ సర్వీస్కి వెళ్ళినా దీని మీద ఎంక్వైరీ అనేది సాగుతుంది. ఖచ్చితంగా ఈయన మీద చర్యలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో తప్పవు. మాట వినని అధికారులు విపక్షంపైనే గురి, ఎన్నికల వేళ మరిన్ని వేధింపులకు పథకం, ఆయనను తప్పించి గట్టి దెబ్బ కొట్టిన ఈసీ, ఇది తెలిసే సిట్లో పత్రాలు కాల్చేశారా? సో ఎన్నికల టైంలో మరికొంతమందిని వేధించాలని చెప్పి రంగం సిద్ధం చేసుకున్నాడు. ఎన్నికల ప్రచారం సాగకుండా కొంతమందిని రకరకాల కారణాలతో వేధించాలి, అవసరమైతే ఎన్నికల నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని వాళ్ళ మీద అనర్హత వేటు వేసే విధంగా చేయాలని చెప్పి చాలా కుట్రలకు ప్లాన్ చేశారట. బట్ ఇవన్నీ కూడా బెడిసికొట్టాయి. ఎప్పుడైతే అస్సాంకు బదిలీ చేసిందో ఇవన్నీ బెడిసికొట్టాయి. ఈయన బదిలీ అయిన సంగతి ఒకరోజు ముందే ఆయనకి తెలిసింది. అంటే బాహ్య ప్రపంచానికి తెలియడానికి ముందే ఒక రోజు ఆయనకు తెలిసింది, ఏ సోర్స్ ద్వారా తెలిసిందో. ఎప్పుడైతే అస్సాం బదిలీ అయ్యాడని తెలిసిందో వెంటనే చంద్రబాబు గారి కేసుకు సంబంధించిన ఫైల్స్ మొత్తం తగలబెట్టేశాడు. ఎందుకని? అవన్నీ దొంగ ఫైల్స్. అవన్నీ రేపటి రోజున ప్రభుత్వాలు మారిన తర్వాత కూపీ లాగితే అవన్నీ ఫోర్జరీ ఫైల్స్, దొంగ ఫైల్స్, దొడ్డిదారిని తెచ్చిన పత్రాలు చాలా ఉన్నాయి అందులో. అవన్నీ బయటపడితే వీళ్ళు దొరికిపోతారు అనవసరంగా. అందుకని ఏం చేశాడు, ఆ ఫైల్స్ మొత్తం కూడా కాల్చే ప్రయత్నం చేశాడు. అంటే చంద్రబాబు గారి మీద పెట్టిన కేసులన్నీ అక్రమ కేసులే. అక్రమ కేసులు కాబట్టే, వాటిల్లో అవకతవకలు ఉన్నాయి కాబట్టే, వేధించాలనే ఉద్దేశంతో అరెస్టు చేశారు కాబట్టే ఈరోజు ఆ ఫైల్స్ మొత్తం ధ్వంసం చేశారు. సేమ్ తెలంగాణలో కూడా ఇదే జరిగింది. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తుందనుకున్నారో ఏదో పర్యాటక శాఖలోనే ఎందులోనో ఫైల్స్ కూడా తగలబెట్టేశారు. అలాగే కొన్ని చోట్ల ఫైల్స్ మిస్ అయ్యాయి. ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి అనేక ఫైల్స్ డిస్ట్రాయ్ చేశారు. ఆ హార్డ్ డిస్క్లన్నీ కూడా మూసీ నదిలో పడేస్తే మళ్ళీ రికవర్ చేశారు మొన్న. సో ఈ రకంగా యాజ్ it is తెలంగాణలో ఏదైతే జరిగిందో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుతుంది. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చాలామంది అధికారులు ఆ ఆధారాలు మొత్తం చెరిపివేసే ప్రయత్నం జరుగుతుంది. ఖచ్చితంగా ఎలక్షన్ కమిషన్ జోక్యం చేసుకోవాలి. తెలుగుదేశం పార్టీ కూడా దీని మీద అవసరమైతే కోర్టు ఆర్డర్ తీసుకురావాలి. ఏ కార్యాలయం నుంచి కూడా ఒక్క ఫైల్ కూడా కదలకుండా ఆదేశాలు ఇప్పించాలి. అలాగే ఆ ఫైల్స్ మిస్ అయితే సంబంధిత అధికారుల మీద చర్యలు తీసుకుంటామని చెప్పి ఇప్పుడే హెచ్చరికలు జారీ చేయించాలి. లేకపోతే భవిష్యత్తులో మరిన్ని కీలక ఫైల్స్ కూడా నాశనమయ్యే అవకాశం ఉందని చెప్పి ఇప్పుడు ప్రజలందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.